అందరికీ నమస్కారం అండి. మిర్చిలో ఈరోజు ప్రతి రైతు ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైనటువంటి సమస్య వేరుకుళ్ళుడు అనేటువంటిది. ఎంత భయంకరమైనటువంటిదో, ఎంతమంది తోటలు వదిలేసుకున్నారో, ఎన్ని మందులకు మందులకు ఎంత ఖర్చు అవుతుందో మీ అందరికీ తెలిసిందే. అయితే దీనికోసం mi proud ఎంఐ స్ప్రే అనేటువంటిది my life స్టైల్లోని indiagro బ్రాండ్లో తయారు చేయడం జరిగింది. దీనిని వాడటం ద్వారా దీంట్లో కొమ్మకుళ్ళుడు, వేరుకుళ్ళుడు అనేటువంటిది ఎలా అరికట్టబడింది అనేటువంటిది వాడినటువంటి రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
కోటేష్ అండి.
కోటేష్ గారు. సో మీరు మీ తోటలో ఏ సమస్య ఉంది?
ఏరుకుళ్ళుడు సమస్య, కొమ్మ కుళ్ళుడు, wilt రోగానికి బాగా సమస్య ఉంటే అన్నని సంప్రదించడం జరిగింది. ప్రత్యేకంగా అన్నని కలుద్దామనేసి టూ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నా. ఒకరోజు ఖమ్మం వెళ్ళాను అన్న గురించి. వెళ్ళి అసలు ఈ మందు పనిచేస్తుందా చేయదా అనే ఉద్దేశం మీద అసలు గట్టిగా మాట్లాడదామని ఫిక్స్ అయ్యి వెళ్ళా అన్న దగ్గరికి. అన్న నమ్మకంగా ఒకటే చెప్పిండు, నువ్వు పైసలు వృధా చేయకుండా ఇది ఒకసారి వాడు అని భరోసాగా నాకు చెప్పించేసిండు అన్నయ్య. ఇదే మాట మీద ఇప్పటికీ పదహారు రోజులు ఎటువంటి సమస్య లేదు తోటలో. ఇంకోటి ఏంటంటే అంతకుముందు ఈ ఏరుకుళ్ళుడు, ఇగో చెట్టు చూడండి, అంతకుముందు ఈ చెట్టుకు బాగా ఇప్పటికి కూడా కనబడుతుంది,
ఇది చూపించండి.
ఇప్పటికి కూడా కనిపిస్తుంది, ఇలా ఉన్నది. మేము చిన్న కింద ప్రతి మొక్కకు వేసేసాం, చిన్న పంపుతోటి ప్రతి మొక్క మొక్కకి వేసాం. మళ్ళీ పైనుండి రెండు స్ప్రేలు చేసేసాం. కొమ్మకుళ్ళుడు కానీ ఏరుకుళ్ళుడు కానీ అలాంటి సమస్యలు మాత్రం ఏమాత్రం లేదు. ఆల్రెడీ కొమ్మకుళ్ళుడు ఇగోండి చూడండి, ఇగో ఇలా వచ్చింది కొమ్మకుళ్ళుడు. మీరు మీరు చూస్తున్నారు కొమ్మకుళ్ళుడు ఇలా వచ్చింది. ఇగో ఇది ఏరుకుళ్ళుడు సమస్య. చుట్టుపక్కల పోయడం వల్ల ఏ చెట్టుకు కానీ ఏ మాత్రం రిమార్క్ అనేది లేదు. ఇది మాత్రం ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సిందిగా నా యొక్క మనవి. ఎందుకంటే వృధా వృధా ఖర్చు చేయకండి, అవి ఇవి కొట్టడం వల్ల వృధా ఖర్చు చేయకండి. ఒకసారి ఇది ట్రై చేయండి. ప్రతి ఒక్క రైతు ఇది ఒకసారి వాడితే మీకు ఆటోమేటిక్గా నమ్మకం అనేది తగులుతుంది.
సో ఇప్పుడు వచ్చినటువంటి మొక్క కాడ నుంచి పక్క మొక్కకైతే ఒక్క మొక్క కూడా పాకలేదు.
పాకలేదు
మందు కొట్టిన తర్వాత ఇంకో మొక్కకు అనేటువంటిది పక్కనున్నటువంటి మొక్కలకు పాకలేదు.
పాకలేదు ఏ హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా. సో కొమ్మకుళ్ళుడు అరికట్టబడింది, అలాగే వేరుకుళ్ళుడు కూడా అరికట్టబడింది.
ఏరుకుళ్ళుడు అరికట్టబడింది.
సో కొట్టెన్ని రోజులు అవుతుంది?
పదహారు రోజులు అవుతుంది ఈరోజు, పదహారు రోజులు.
ఈ రోజుకి పదహారు రోజులు అవుతుంది. సో
వేరే వేరే మందు అనేది మళ్ళీ ఇంకా స్ప్రే చేయలేదు నేను. ఈ వాతావరణం తేడా ఉందనేసి స్పాట్లో పెట్టాను కానీ ఇంట్లో స్ప్రే చేయలేదు. పదహారు రోజులకు ఇవే మందులు వాడాను. నాలుగు నాలుగు రోజులకు ఒక రోజు వాడాను. ఇప్పటికీ ఎనిమిది చిల్లర రోజులైంది, మళ్ళీ ఏ మందు స్ప్రే చేయలేదు.
సో రెండు డోసులు ఏవైతే ఉన్నాయో ఇవి వాడిన తర్వాత ఈ పదహారు రోజులు అవుతుంది ఇప్పటికీ ఈ స్ప్రే చేయబట్టి ఈ మందులు వాడి. సో ఏదైతే వేరుకుళ్ళుడు వచ్చినటువంటి మొక్క ఉందో ఆ మొక్క వరకే ఆగిపోయింది. ఒకసారి ఇటంటే చూపించండి, ఒకసారి ఇక్కడ చూపించండి.
ఓకే, వేరుకుళ్ళుడు ఏదైతే ఉందో వేరుకుళ్ళుడు అనేటువంటిది వేరుకుళ్ళుడికి మందు వాడిన తర్వాత పదహారు రోజుల వరకు అది అనేటువంటిది కట్టడి చేయడం జరిగింది, వేరే దానికి స్ప్రెడ్ అవ్వకుండా. KOMMAKULLUDU కూడా అంతే. సో ముందు రెండు మూడు సంవత్సరాల నుంచి మనల్ని నేను ఫాలోఅప్ చేస్తూ వస్తే ఈ సంవత్సరం నమ్మి మూడు సంవత్సరాల తర్వాత నమ్మి ఈ ప్రోడక్ట్ అనేటువంటిది ఆయన తోటలో వాడటం జరిగింది మూడు సంవత్సరాల తర్వాత. సో వాడితే ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ అనేటువంటిది చూసి అతను చాలా సాటిస్ఫాక్షన్తో మీరు రండి నేను చెప్తాను, బాగా పనిచేసింది, రైతులు చాలామంది లాస్ అవుతూ ఉన్నారు, ఆ మందులు కొట్టి ఈ మందులు కొట్టి చెప్తే నలుగురు బాగుపడతారు కదా అనేటువంటి ఉద్దేశంతో ఆయన సుముఖంగా రమ్మంటం జరిగింది. ఈ సందర్భంగా రైతు మిత్రులకు నేను తెలియజేసేది ఏంటి అని అంటే, రైతు మిత్రులారా, చాలామంది ఏమనుకుంటున్నారంటే, కొందరికి అవగాహన ఉంది, కొందరికి అవగాహన లేక ఏమనుకుంటున్నారంటే నా తోటలో ఒక్క మొక్కకు వచ్చింది, రెండు మొక్కలకు వచ్చింది, మూడు మొక్కలకు వచ్చింది అనేటువంటిది అనుకుంటా ఉన్నారు. వాస్తవానికి ఏంటి అని అంటే అది నేలలో ఉండేటువంటి బూజు తెగులు. బూజు తెగులు అని అంటే నిమటోడ్స్ అంటారు, అంటే ఫంగస్. ఈ ఫంగస్ ఏదైతే ఉందో అది నేలలో పాకుతూ పాకుతూ మొత్తానికి అంతటికి విస్తరించి ఆ వేరు వ్యవస్థ మీద దాడి చేస్తుంది. ఏ మొక్క వేరు వ్యవస్థ మీద ఎక్కువ దాడి జరిగిందో ఆ ఒక్క మొక్క మాత్రం మనకు పైకి కనిపిస్తుంది. అన్నంత మాత్రాన ఆ ఒక్క మొక్కకే వచ్చింది అనేటువంటిది కాదు, చాలా మొక్కలకు అది చాప కింద నీరులాగా విస్తరించిపోతూ ఉంటుంది. కాబట్టి ఏదైతే మీరు ఈ నిమటోడ్స్ అంటే వేరుకుళ్ళుడు KOMMAKULLUDUకి మందు కొడతారో దానికి సమర్థవంతమైనటువంటి మందును సరైనటువంటి డోసులో మీరు వాడినట్లయితే మీకు ఖచ్చితంగా నియంత్రణలో తెస్తుంది. అటువంటి మందు మీకు పరిచయం చేస్తున్న ఎంఐ లైఫ్ స్టైల్లోని mi proud indiagro బ్రాండ్లో లభిస్తుంది. ఇది కరెక్ట్ డోస్, ఒక్కొక్క డో ఆ తోట వయసు, వేరు వ్యవస్థ ఎంత ఎదిగింది అనేటువంటి దాన్ని చూసి మీకు డోస్ అనేటువంటి నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమర్థవంతమైనటువంటి మందును వాడుకోవడం ద్వారా మీ తోటలను కోల్పోకుండా ఈ తోటలను ఎక్కడి వరకు అయితే సమస్య వచ్చిందో అక్కడికే అరికట్టగలుగుతారు. అలాగే ఈ ఎర్రమూత, ఈ పచ్చ డబ్బాలతోని మార్కెట్లో చాలా రకాలైనటువంటి డబ్బాలు అందుబాటులో ఉన్నాయి. ఒరిజినల్ ప్రోడక్ట్ కోసం మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఆథరైజ్డ్ డీలర్, డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే ఎవరైతే మీకు ఈ మందు అందిస్తారో వాళ్ళ నెంబర్ మీకు ఇచ్చి మేము వాళ్లకు మీకు మీకు ఎంత డోసు వాడాలి, మీ తోటకి ఎంత ఎలా వాడాలి అనేటువంటిది మీకు సరైనటువంటి సూచన చేయడం జరుగుతుంది. Thank you, thank you very much.